Hello, hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనమున్నాము లిటిల్ పాస్ అండ్ పెట్ క్లినిక్ లో అండి. ఇది వచ్చేసి కంప్లీట్ గా మనకి పెట్స్, dogs, cats, బర్డ్స్ కి రిలేటెడ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి డాక్టర్ గారు, వెటర్నరీ డాక్టర్ గారు వంశీ గారు ఉన్నారు. సార్ ఎంతో మెయింటెనెన్స్ తో ఇది నడిపిస్తున్నారు. చాలా పెట్స్ ఉన్నాయండి, dogs ఉన్నాయి, cats ఉన్నాయి, వాటికి సంబంధించిన ఫుడ్ ఉంది. సో ఎప్పటికప్పుడు స్టాక్ తీసుకొస్తూ దీని ఒక మంచి మెయింటెనెన్స్ తో మెయింటైన్ చేస్తున్నారు. This is one of the best business అని చెప్పాలి. అండర్ రోడ్ లోనే ఒక పెద్ద బిజినెస్ ని సార్ ఇక్కడ నడిపిస్తున్నారు. ఎన్నో ఇయర్స్ గా ఇదే ఫీల్డ్ లో ఉంటూ మంచి సర్వీసెస్ ఇస్తూ ఉన్నారు. 24/7 ఈ సర్వీసెస్ ని సార్ నడిపిస్తున్నారు. ఇప్పుడు మనం డాక్టర్ వంశీ గారితో మాట్లాడుతాం. సార్, ఎన్ని ఇయర్స్ నుంచి వెటర్నరీ సర్వీస్ లో?
వెటనరీ సర్వీస్ వచ్చి 16 ఇయర్స్. ప్రైవేట్ సెక్టర్లో వచ్చి పాత బ్రాంచ్ వచ్చి 8 ఇయర్స్ అంటే, ఇది న్యూ బ్రాంచ్ స్టార్ట్ చేసి 3 మంత్స్.
అంటే ఈ వెటర్నరీ సర్వీస్ లో ఇంతకు ముందు ఈ లిటిల్ పెట్స్ కాకుండా వేరే ఎక్కడైనా మీరు బ్రాంచెస్ చేశారా?
లేదు, యాక్చువల్లీ నేను గవర్నమెంట్ సెక్టర్లో వర్క్ చేస్తున్నాను. నా అక్కడ sheep and goat, large animal practice ఉంటుందండి. ఇది exclusive private service.
Private service.
ఇక్కడ కన్సల్టెంట్ డాక్టర్.
మీరు కన్సల్టెంట్ డాక్టర్.
కన్సల్టెంట్ డాక్టర్ ఇక్కడ ఈవినింగ్ అవర్స్లో ఇక్కడ సర్వీస్ ఇస్తాను, మార్నింగ్ అవర్స్లో గవర్నమెంట్ సర్వీస్.
కానీ ఇది ఎనీ టైం సర్వీస్ కదా, ఇది 24/7 ఈ సర్వీసెస్ ఉంటున్నాయి కదా పెట్స్ కి.
ఇక్కడ మనకి కన్సల్టేషన్ వేరే డాక్టర్స్ ఉంటారండి. మార్నింగ్ టైంలో వాళ్ళు సర్వీస్ ఇస్తారు, ఈవినింగ్ టైం నేను సర్వీస్ ఇస్తాను. పాలిటెక్నిక్ పిల్లలు వచ్చి మనకి 24 అవర్స్ అవైలబుల్ ఉంటారు. 9 to 8 hours షిఫ్ట్తోనే 24 అవర్స్ 3 షిఫ్ట్స్లో పనిచేస్తారు.
ఓవరాల్ గా 3 షిఫ్ట్స్ లో మీరు ఇప్పుడు ఈ సర్వీస్ అనేది రన్ చేస్తున్నారు.
3 షిఫ్ట్స్లో టోటల్ 24 అవర్స్ సర్వీస్ ఇస్తున్నాం మనం. సో వీళ్ళకి ఆన్బోర్డ్ అకామిడేషన్ ఆల్మోస్ట్ వీళ్ళు కంప్లీట్ ఇక్కడ క్యాంపస్లోనే అకామిడేషన్. సో వీళ్ళ రొటేషన్ షిఫ్ట్ 8 అవర్స్కి ఒక బ్యాచ్ పనిచేస్తూ ఉంటారు. సో మనం 24 అవర్స్ సర్వీస్ ఇస్తాం.
ఓకే, దీని బ్యాక్ సైడే వీళ్ళకి హాస్టల్స్.
వీళ్ళకి హాస్టల్ అకామిడేషన్ ఇస్తున్నాం.
ఓవరాల్ గా ఇప్పుడు ఎంత మంది ఉన్నారు సార్
మనకి 20 మెంబర్స్ ఉన్నారు స్టాఫ్.
టోటల్? అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ అందరు కలిపి 20 మెంబర్స్.
అందరు 20 మెంబర్స్ ఉన్నారు. దీంట్లో మనం పాలిటెక్నిక్ పిల్లలు వచ్చి 16 మెంబర్స్ ఉన్నారు. మిగతా అంతా క్లీనింగ్ సపోర్టింగ్ స్టాఫ్ వచ్చి మిగతా 4 to 5 members supporting staff ఉంటారు.
సో ఓవరాల్ గా ఒక 25.
20 మెంబర్స్ ఉంటారు.
ఓకే, 20 మెంబర్స్ లో ఉన్నారు. సో అంటే ఇప్పుడు వీళ్ళు అసిస్టెంట్ గా ఆల్రెడీ అపాయింటెడ్ అన్నట్టే కదా సార్ వీళ్ళు?
అంతే. అండ్ యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళు వెటనరీ డిప్లొమా చేస్తారు. సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ కూడా అవకాశం ఉంటుంది. సో వీళ్ళు గవర్నమెంట్ జాబ్స్ కూడా అప్లై చేసుకుని ఉంటారు. కాకపోతే జాబ్స్ లేనందువల్ల మనం మన దగ్గర మనం వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం.
ఓకే, ఇప్పుడు వీళ్ళందరికీ మన దగ్గర 20 మెంబర్స్ కి మన దగ్గర ఎంప్లాయిడ్ అని చెప్పొచ్చు.
మన దగ్గర ఎంప్లాయ్మెంట్
ఆల్మోస్ట్ ఇంకా వాళ్ళు వెటర్నరీ అసిస్టెంట్స్ అయిపోయినట్టేనా?
అంటే అసిస్టెంట్స్ అంటే ప్రైవేట్ సెక్టర్ కదండి. ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళు గవర్నమెంట్ జాబ్స్ వస్తే వాళ్ళు అప్పుడు వెటనరీ అసిస్టెంట్స్ అంటారు.
అదే. ఓకే, అప్పటి వరకు
ఇప్పుడు మన అప్పటి వరకు మనం ప్రైవేట్లో పనిచేస్తాం, జస్ట్ ప్రైవేట్ ఎంప్లాయీస్.
అయితే ఇప్పుడు మీరు పెట్స్ అంటే What kind of pets అనుకోవాలి?
ఆల్మోస్ట్ అన్ని ఇంట్లో డొమెస్టికేటెడ్ పెట్స్ అన్ని, ఇంక్లూడింగ్ cats, dogs, బర్డ్స్. ఈ మధ్య టర్టిల్స్ పెంచుకుంటున్నారు, కొందరు స్నేక్స్ కూడా పెంచుకుంటున్నారు, లవ్ బర్డ్స్ అంటారు కూడా, అన్ని బర్డ్స్, ఎగ్జోటిక్స్ కూడా ఉంటాయి. ఎగ్జోటిక్స్లో ఏమొస్తాయంటే ఈ కాకతీయ మ్యాకావ్స్ అని చెప్పి ఈ మధ్య ఏంటంటే ఈ ట్రెండ్ కూడా పెరిగిపోయింది. కొందరు ర్యాబిట్స్ పెంచుకునే వాళ్ళు ఉంటారు. అంటే మనకి మెయిన్ ఏంటంటే dogs అండ్ cats అనేది మెయిన్.
dogs, cats, బర్డ్స్ అని విన్నాను, కానీ
Almost 90% dogs and cats ఉంటారు. సో 10% ఎగ్జోటిక్స్ కిందకి వస్తాయి. ఎగ్జోటిక్స్లో మనకు ఇవన్నీ టర్టిల్స్, ర్యాబిట్స్, బర్డ్స్, స్నేక్స్ అవన్నీ వస్తాయి.
ఇప్పుడు స్నేక్స్, టర్టిల్స్, ర్యాబిట్స్ ఇక్కడ వస్తున్నాయి.
కొందరు ఉన్నారు. యాక్చువల్గా మన warangalలో కూడా ఒక ఇద్దరు కస్టమర్స్ ఉన్నారు, స్నేక్స్ కస్టమర్స్. హైదరాబాద్లో అయితే చాలా కామన్ ఇది.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా స్నేక్, టర్టిల్ రిలేటెడ్ ఇక్కడికి తీసుకొస్తే మీరు సర్వీస్ ఇస్తారా?
సర్వీస్ ఇస్తాం.
టర్టిల్స్ కి కూడా?
కాకపోతే ఎగ్జోటిక్స్లో బేసిక్ ట్రీట్మెంట్ చేస్తాము. ఇంకేమన్నా సర్జరీ అలాంటివి ఉంటే మాత్రం హైదరాబాద్ ప్రిఫర్ చేస్తాం. హైదరాబాద్లో ఎగ్జోటిక్స్ స్పెషలిస్ట్ ఉన్నారు. సో మేము బేసిక్ ట్రీట్మెంట్ చేసేసి వాళ్ళకి ప్రిఫర్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే సర్వీసెసే కాకుండా మన దగ్గర పెట్స్ కూడా మీరు సేల్స్ చేస్తున్నారు?
పెట్ సేల్స్ అనేది యాక్చువల్గా దీంట్లో ఒక ఉంది, బట్ నేను అంత సీరియస్గా ఏం చేయట్లేదు. సో అది కూడా వన్ టైప్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ కింద పెట్టేస్తాను అన్నమాట.
అదే సార్, ఇప్పుడు చాలా పెట్స్ చూసాం, అక్కడ కూడా dogs ఉన్నాయి, cats.
అంటే ఆల్మోస్ట్ ఇక్కడ కనపడే నా పర్సనల్ dogs అండి. ఆల్మోస్ట్ నాకే ఒక 40 dogs ఉన్నాయి, కానీ పర్సనల్ అవన్నీ అంటే బ్రీడింగ్ పర్పస్ ఏం కాదు, నా పర్సనల్ dogs ఇది నా యాక్చువల్లీ నాకు ఆల్మోస్ట్ 5 years నుంచి నాకు dogs ఉన్నాయి.
ఓకే, ఇవి మీ పర్సనల్ గా మీరు ఇక్కడ పెంచుతున్నటువంటి.
సో ఇక్కడ కొంచెం సూపర్విజన్ ఉంటుంది, మనకి వర్కర్స్ కూడా ఉన్నారు కాబట్టి మనకి ఇక్కడ కొంచెం సూపర్విజన్ ఉంటుంది. ఇప్పుడు మన ఎందుకంటే ఈ మధ్య మార్నింగ్ టైంలో డ్యూటీకి వెళ్ళటం, ఈవినింగ్ ప్రాక్టీస్ కాబట్టి వీటి మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది అని నేను వీటిని నాతోనే పెట్టుకుంటాను. సో వీటికి పర్సనల్గా వీటికి కేర్ తీసుకున్నాడు, ప్లస్ నా ప్రాక్టీస్ రెండు ప్యారలల్గా రన్ చేస్తాను.
ఓకే సార్, ఇప్పుడు స్టాక్ ఎప్పటికప్పుడు వస్తుందా? మీరు స్టాక్ ఎలా తీసుకొస్తారు వీటికి?
స్టాక్ ఏం లేదంటే మీకు కంప్లీట్ మేము డ్రై ఫుడ్ ఫీడ్ చేస్తాము.
రైట్.
మా మంత్లీ తీసేసుకుంటే ఆల్మోస్ట్ నాకు 40 dogs అంటే ఒక 4 to 5 quintals food పడుతుంది. లేబర్ ఉంటుంది, అది కొంచెం ఎక్స్పెన్సివ్, బట్ ఇంకా నాకు ప్యాషన్ కాబట్టి ప్యారలల్గా రన్ అవుతుంది.
అంటే మీకు యానిమల్ పేరెంట్ ఎప్పటి నుంచి యానిమల్ కేర్ వల్ల మీరు వెటర్నరీ సర్వీస్
అలా మాకు యాక్చువల్గా మా పేరెంట్స్కి dogs ఏం లేవు. నా ఇనిషియల్ 10 years of సర్వీస్లో కూడా నేను dogs ఎప్పుడు అంటే పెట్స్ ఎప్పుడు రేర్ చేయలేదు. అనుకోకుండా ఒక లాస్ట్ ఒక 6 years 7 years back ఒక పెట్ని అడాప్ట్ చేసుకున్నా. దానివల్ల పెట్ ప్రాక్టీస్లో కూడా రావాల్సి వచ్చింది.
అంతకుముందు ఎప్పుడు మీకు మరి ఇప్పుడు food only birds, cats, dogs కేనా సార్?
అంతకుముందు
అన్ని పెట్ dogs కి ఫుడ్ ఇక్కడ అవైలబుల్?
అన్ని dogs, అన్ని వెరైటీ ఆఫ్ dogs మనకు ఫుడ్ కూడా అవైలబుల్.
అంటే ఓన్లీ dogs కాకుండా వేరే పెట్స్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు turtle food, fish food, snake food ఇవన్నీ.
అన్ని రకాల pets, cattle food, fish food, snake food అంటే యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు స్నేక్ ఫుడ్ అనేది స్పెషల్గా మన దగ్గర అవైలబుల్ లేదు. ఈ టర్టిల్స్కి అంటే cats అండ్ dogs కూడా మన దగ్గర ర్యాబిట్స్ వరకు ఫుడ్ అవైలబుల్.
ర్యాబిట్స్ కి కూడా
అదంతా స్టోర్స్ పార్ట్, ఇదంతా క్లినికల్ పార్ట్. మన క్లినిక్లో ఏంటంటే మనకి ఓపీ సెక్షన్ ఉంటుంది, బోర్డింగ్ కెనల్స్, మనకి ఏంటంటే ఇన్పేషెంట్ వార్డ్ కూడా ఉంది, సర్జికల్ థియేటర్.
సో ఈ సెక్షన్ అంతా వచ్చేసి ఈ సెక్షన్ క్లినికల్ సెక్షన్, ఆ section food
ఇదంతా క్లినికల్ సెక్షన్, ఇదంతా క్లినిక్. Food and access తీసి కంప్లీట్ స్టోర్స్ పార్ట్.
స్టోర్స్.
ఇంక ఇటు సైడ్ వస్తే మనకి బోర్డింగ్ సెక్షన్ ఉంది, మనకి గ్రూమింగ్ సెక్షన్ ఉంది.
ఓకే, ట్రిమ్మింగ్ కూడా ఇక్కడే చేయిస్తారా ఎవరైనా?
ఇక్కడ చేస్తారు. వెట్ సెక్షన్ ఉంది, డ్రై సెక్షన్ ఉంది. వెట్ సెక్షన్లో మనకి బాతింగ్, మెడికేటెడ్ బాతింగ్స్ అవి ఉంటాయి. డ్రై సెక్షన్లో హెయిర్ ట్రిమ్మింగ్స్, నెయిల్ ట్రిమ్మింగ్ అనేది ఇక్కడ వెట్ సెక్షన్.
ఓకే, సో ట్రీట్మెంట్ తో పాటు ఇవి కూడా అడిషనల్ గా మీరు సర్వీస్ చేస్తారా?
జస్ట్ ఏంటంటే వాల్యూ అడిషన్ అంతే. మనకి అన్ని సర్వీసెస్ ఒకే ప్లేస్లో అన్ని సర్వీసెస్ ఇద్దామనే ఉద్దేశంతో మన అన్ని వాల్యూ అడిషన్ అన్ని చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు అంటే పేషెంట్స్ ని అంటే హ్యూమన్ ని ట్రీట్ చేయడం వేరు, animals ని వేరు కదా. సో మీరు అంత సెన్సిబుల్ గా ట్రీట్ చేస్తారా?
సెన్సిబుల్ గానే ఏం లేదు. యాక్చువల్లీ ఏంటంటే మాకు యాక్చువల్లీ మేము ట్రైన్ అయింది అలా. ఇప్పుడు వీటికి నోరు ఉండదు కాబట్టి అన్ని విషయాలు చెప్పుకోలేదు. సో కొంత ఏంటంటే వీటికి డాగ్ మన ప్రజెంట్ ఓనర్ వచ్చి కొన్ని కంప్లైంట్స్ చెప్తాడు. ఆ కంప్లైంట్స్ కూడా ఓనర్ దగ్గర మనం వాళ్ళ హిస్టరీ కలెక్ట్ చేసుకుంటాం. ప్లస్ డాగ్ దగ్గర డాగ్ మనము వాటి టెంపరేచర్ చెక్ చేసుకుంటాం, బీపీ చెక్ చేసుకుంటాం. వీటి వల్ల మనకు కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఆ ఓనర్ చెప్పే ఇన్ఫర్మేషన్ ఇవన్నీ మనం క్రోడీకరించుకొని మనం దానికి ఒకటి ఇంకోటి మనం మ్యాక్సిమం ఏంటంటే ఎక్కువ హయ్యర్ డయాగ్నోస్టిక్ ఎయిడ్స్ లేకుండానే మనం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. ఇంకా మనం ఫర్దర్గా ఒక ఏజ్ dogs ఉంటాయి, కొన్ని క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉన్న dogs ఉంటాయి. అలాంటి వాటికి ఏంటంటే మనం బ్లడ్ శాంపుల్ తీసుకొని అనలైజ్ చేసి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం.
ఓకే
మ్యాక్సిమం అఫోర్డబుల్ ప్రైస్ కింద ట్రీట్మెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం.
ఓకే సార్, thanks. చూసారు కదండి, మరి డాక్టర్ మాటల్లో మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. సో పెట్ లవర్స్ మీరు అన్డౌటెడ్లీ మీరు ఈ సర్వీస్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి పెట్ కి టాయ్స్ ఉన్నాయి, ఫుడ్ ఉంది, షెల్టర్ ఉంది, అండ్ ఆల్సో మెయిన్ గా అంబులెన్స్ సర్వీస్ కూడా అవైలబుల్ లో ఉందని డాక్టర్ గారు చెప్పారు. సో బోర్డింగ్, గ్రూమింగ్, ట్రిమ్మింగ్ అన్ని సర్వీసెస్ మనకి ఇక్కడ ఉంటాయి. సో అన్డౌటెడ్ గా మీరు ఈ సర్వీస్ అనేది యూస్ చేసుకోవచ్చు.